ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు చేసిన పుణ్యమే ఈరోజు నిన్ను కాపాడింది తల్లి. నువ్వు ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా, బాబా నన్ను కాపాడే వాళ్ళు ఎవరున్నారు, బాబా మీకు వినిపించటం లేదా నా బాధ అనేది అని అడుగుతూ ఉంటావు కదా. అలాగా ఈరోజు ఒక పెద్ద ప్రమాదం నుంచి నిన్ను కాపాడగలిగింది ఎవరో తెలుసా? నువ్వు చేసిన పుణ్యమే తల్లి. ఇంకా అంతేకాకుండా ఈ రోజుతో నీ కష్టకాలం అంతా కూడా ముగిసింది, ఇంకా నీ ఎదుగుదలని ఎవ్వరూ కూడా ఆపలేరు అని బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే చూస్తున్నారో ఇంకా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, దాన ధర్మాలు చేయమని. కొంత పుణ్యం అనేది మనకి కలిసి రావాలి అని అంటే దాన ధర్మాల వల్ల మాత్రమే కాదండి, ఇంకా కూడా మనం చేసే కొన్ని కొన్ని మంచి పనుల వల్ల కూడా మనకి పుణ్యం అనేది దక్కుతుంది. కొంతమంది అన్ని పూజలు, పునస్కారాలు, అభిషేకాలు, అన్నదానాలు అన్నీ చేస్తూ ఉంటారండి. కానీ ఒకళ్ళకి సహాయం చేయాలి, ఒక రూపాయి కానీ వాళ్ళకి ఏదైనా ఒక పది రూపాయలు ఇవ్వాలి అని అన్నా కూడా, ఏదైనా వాళ్ళ కష్టమని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వడానికి కష్టపడుతూ ఉంటారండి. అలాంటి సమయంలో మనం ఒక్కొక్కసారి వాళ్ళ మీద కోప్పడుతూ ఉంటాం. మనల్ని విసిగిస్తున్నట్టుగా, డబ్బులు పద్దాక అడుగుతున్నట్టుగా విసిగిస్తూ ఉంటున్నా ఉంటారు కాబట్టి అలా ఒక్కొక్కసారి మనం వాళ్ళ మీద కోప్పడుతూ ఉంటాం. అలా కాకుండా మనం నడుచుకునే విధానం కూడా ఒక రకమైన పుణ్యమేనండి. నిజంగా ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక భక్తుడండి, నిజంగా బాబా అంటే చాలా ఇష్టం అన్నమాట అతనికి. ఎన్నో పూజలు, అభిషేకాలు, అన్నదానాలు చేస్తూ ఉంటారు. కానీ ఎవరన్నా సరే ఒక కష్టమని అతని దగ్గరికి వచ్చి నాకు ఈ సహాయం కావాలి అని అడిగితే అతను చేయనండి. అతనికి ఇష్టం ఉండదు. అతనికి ఏంటి అని అంటే కొంచెం పేదరికంలో ఉన్నవాళ్ళు కానీ, చూడడానికి కొంచెం తక్కువ క్లాసులో అంటే కొంచెం మిడిల్ క్లాస్ పీపుల్ కానీ కొంచెం చూడడానికి ఇదిగా ఉన్న వాళ్ళని చూస్తే అతనికి కొంచెం ఇదిగా ఉంటుందండి. అతను ఎప్పుడు కూడా చాలా నీట్గా కొంచెం క్లాస్గా ఉండాలని ఎదురు చూస్తూ ఉంటాడనమాట. వాళ్ళకి తక్కువగా ఉన్న వాళ్ళని ఎవరన్నా ఎవరినైనా సరే చూసినా వాళ్ళు ఏదైనా ఒక కష్టమని వచ్చి అడిగినా సరే అతను విసుక్కుంటూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, తను వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక అంటే కొన్ని రోజుల ముందు తన ఫ్రెండేనండి, ఇతనికి జరిగిన ఒక విషయం అనమాట ఇది. తన ఫ్రెండే అనమాట. అయినా సరే అతని దగ్గరికి వచ్చి, అరే నా దగ్గర నాకు ఇలాంటి పరిస్థితి ఉంది, నాకు జాబ్ అనేది పోయింది, జాబ్ లేక అవస్థపడుతున్నాను, కొంత సహాయం అనేది నువ్వు చేయగలవా అని చెప్పి తన ఫ్రెండే కదా తన దగ్గరకు వచ్చి అడిగాడండి. అప్పుడు ఇతను చాలా పెద్ద స్థాయిలో ఉన్నాడు, అంటే డబ్బు అది బాగా సంపాదిస్తున్నాడు, అన్నీ ఉన్నాయి. ముందు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, ఇద్దరు ఒకే ప్లేట్లో తింటూ ఉండేవాళ్ళు, ఒకే రూమ్లో స్టే చేసేవారు. అప్పుడున్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ మారింది. కాబట్టి ఆ ఫ్రెండ్ని చూసేసరికి ఫస్ట్ ఒకసారి వచ్చి అడిగాడనమాట. అడిగినప్పుడు ఆ సరే చూస్తాను రా, నువ్వు అడిగితే లేదంటానా నేను అని చెప్పేసి ఇంకా తన పనిలో తను పడిపోయాడండి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత, అరే నిన్ను ఏదైనా జాబ్ అడిగాను కదా, ఏదైనా సహాయం చేయమని అడిగాను కదా అంటే, ఆ నేను చేస్తానన్నాను కదా, కాల్ చేస్తాను, నన్ను పద్దాక రావాల్సిన అవసరం లేదు, నువ్వు పద్దాక అడగాల్సిన అవసరం లేదు, ఏదైనా వేకెన్సీస్ ఉంటే నేను ఫోన్ చేస్తానని చెప్పాడండి. ఇంకా కొన్ని రోజులు అయిపోయింది, కొంచెం నెలలు కూడా అయిపోయింది. అయినా సరే అతని దగ్గర నుంచి ఏ ఫోను రాలేదండి. ఇంకా మళ్ళీ వెళ్తే ఏమన్నా అనుకుంటాడేమో అని కూడా అతనికి వేరే దారి లేక, ఆ ఊర్లో అతనికి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా లేక అతని దగ్గరికి వెళ్ళాడండి. వెళ్ళిన దగ్గర వెళ్ళి చాలాసేపు వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇతను వచ్చాడని తెలుసు, అయినా సరే వెయిట్ చేయమని చెప్తున్నాడు అనమాట. సరే కూర్చోమని చెప్పి వస్తానని చెప్పేసి పొద్దుననగా వెళ్ళిన అతను సాయంత్రం వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాడండి ఆఫీస్లో. ఎలాగైనా సరే ఈరోజు అతని ఫ్రెండ్ని చూసే వెళ్ళాలి అని. ఇంకా సాయంత్రం ఎనిమిది గంటలు అయిపోయిందండి, అంటే రాత్రి ఎనిమిది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా అతను అప్పుడు బయటకు వస్తున్నాడు అనమాట. ఏంటి ఎప్పుడొచ్చావు నువ్వు, ఏంటి ఇలా వెయిట్ చేస్తున్నావు అని. అతను తెలుసు వచ్చిన సంగతి, కానీ పనిలో పడి మర్చిపోయాడండి. అప్పుడు అలాగా ఒక టెన్షన్ అనమాట అతనికి, ఒక మీటింగ్ లేదు ఒక ప్రాబ్లం వచ్చేసి టెన్షన్ అయిపోయి, ఎందుకు పద్దాక ఇలా వచ్చి విసిగిస్తా ఉన్నావు, ఎప్పుడో ఒక ఫ్రెండు కదా అని కొంచెం ఏదో నీతో క్లోజ్గా ఉన్నాను కదా అని పద్దాక ఇలా వచ్చేసి నాకు ఉద్యోగం ఇప్పించు, అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పేసి అడుగుతా ఉన్నావు, నీకు అసలు కొంచెం కూడా సిగ్గులేదా అని చెప్పేసి అతన్ని తిడుతూ తిట్టినట్టుగా గా చాలా హార్ష్గా మాట్లాడతాడండి. మాట్లాడేసరికి అతను చాలా బాధపడతాడనమాట, నాకు నాతో ఇంత క్లోజ్గా ఉన్న ఫ్రెండేనా ఇలా మాట్లాడుతున్నాడని. ఇంకా సరే ఇంకా అతను ఏం మాట్లాడలేదండి, సైలెంట్గా వెళ్ళిపోయాడనమాట. అతను అలా అరిచేసరికి చాలా అతనికి చాలా గిల్టీగా అనిపిస్తుంది అనమాట, ఏంటా ఎందుకు వెళ్ళి అతను అతన్ని ఇబ్బంది పెట్టానేమో అని. సరేరా సారీరా, ఇంకెప్పుడు రాను, నిన్నేం అడగనులే, ఇంకా నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు అని చెప్పేసి తను అతనికి ఆఫీస్ లేట్ అయిపోయిందని చెప్పి ఏదో టెన్షన్లో ఉన్నాడు, అరిచేసాడనమాట. అరిచేసరికి అతను ఆ బాధతో వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయినప్పుడు తను ఇంటికి వెళ్ళాడండి. అంటే ఇంటికి వెళ్ళిపోయాడు, ఆఫీస్ నుంచి మీటింగ్ అయిపోయిందని వెళ్ళి అతనికి ఒక మనసులో ఒక బాధ అనమాట, అయ్యో ఫ్రెండ్ వచ్చాడే, ఇలా అరిచే అరిచాను నేను, మామూలుగా మాట్లాడుంటే బాగుండేది కదా అని చాలా ఆలోచిస్తూ ఉన్నాడు. భోజనానికి వాళ్ళ ఆవిడ పిలుస్తూ ఉంది, రాలే రాలేదు నాకు వద్దంటున్నాడు. ఇంకా తన వైఫ్ వచ్చి అడుగుతుందనమాట లోపలికి వచ్చి, ఏంటండి ఏమైంది, లేదు ఎందుకు ఇలా ఉన్నారు అని. అతని ఫ్రెండు వచ్చాడని, తన పేరు రమేష్ అండి, ఆ ఫ్రెండ్ వచ్చాడని ఇలాగ జాబ్ గురించి అడుగుతున్నాడు, అతన్ని చాలా నెగ్లెక్ట్ చేశాను నేను, మంచిగా మాట్లాడుంటే బాగుండేది అని. అప్పుడు భార్య చెప్తుందనమాట, ఏమండి మన దగ్గర ఎంత డబ్బు ఉండి ఏమున్నా కూడా మన పరిస్థితి మారింది కదా అని మనకి తక్కువ స్థానంలో ఉన్న వాళ్ళని ఎప్పుడూ కూడా మనం మర్యాదగా మర్యాదగానే నడుచుకోవాలి, అమర్యాదగా మనం నడుచుకోకూడదండి. వెంటనే వెళ్ళండి, వెళ్ళి అతనికి సారీ చెప్పి మన మన ఆఫీసులో లేని ఉద్యోగాల మీరు అనుకుంటే ఏ ఉద్యోగమైనా సరే మీరు ఇప్పించవచ్చు అని చెప్పేసి తన భార్య చెప్పగానే నిజంగా వెంటనే అండి, అతనికి మధ్యలో ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది ఫ్రెండ్ మీద, కానీ ఏదో ఒక బిజీలో అతను అలా అనేసాడు. వెంటనే భార్య చెప్పంగానే వెళ్ళాడనమాట. వెళ్ళి ఇంకా ఆ రోజు ఇలాగా తనతో మాట్లాడి, అరే నీకు సాయం చేద్దామని అనుకున్నాను కానీ టెన్షన్లో ఉన్నాను, రేపే ఒకసారి నా దగ్గరికి వచ్చి మా ఆఫీస్కి వచ్చి మాట్లాడు, నీకు నేను ఉద్యోగం ఇస్తాను అని చెప్పేసి. నిజంగా అండి ఎవ కొంతమంది అలాగా తన భార్య చెప్పినా వినిపించుకోరు, వాళ్ళ క్యారెక్టర్ని మార్చుకోవడానికి కూడా ప్రయత్నించారనమాట. నేను నేనే గొప్ప, నేనే గొప్ప ధనవంతుడిని, అతనికి కొంచెం చిన్న వాళ్ళని, చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని కొంచెం ఇదిగా చూస్తాడు, కానీ తనకి చేయాలన్న ఒక ఆలోచన అనేది ఉంది కాబట్టి నిజంగా అతనికి ఆ రోజు ఒక ఆపదండి, ఆపద నుంచి తప్పించగలిగింది ఈ విషయమేనమాట. ఎప్పుడైతే కనుక ఒక సా తను అనుకున్న మనం చేసిన తప్పుని రియలైజ్ అవుతామో, మనం చేసుకున్న ఒక విషయాన్ని తప్పని అని అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి మాట్లాడతామో, అప్పుడు కూడా నిజంగా అండి ఒక పెద్ద ఒక ఆపద ఏదైనా ఉన్నా లేదంటే కర్మఫలాలు తగ్గాలి అని అన్నా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చేసినా కూడా సరిపోతుందండి. అలా చేయబట్టే అతనికి ఆ రోజు తన కొడుకుకి ఒక చిన్న ఆపద రావాల్సి వచ్చింది. ఇంక ఇతని మార్పుల వల్ల వెంటనే అండి, వెంటనే మనకి మనం అనుకుంటూ ఉంటాం పోయిన జన్మలో చేసినవి ఇప్పుడు అనుభవిస్తాము, ఈ జన్మలో అది ఎప్పుడో అనుభవిస్తామని. అలా కాదు, ఇప్పుడున్న రోజులలో ఎలా ఉందంటే వెంట వెంటనే మనం చేసిన విషయాలకి మనమే రియలైజ్ అయిపోతూ ఉన్నామండి. మన కర్మ ఫలాలు మనకే తిరిగి వస్తూ ఉంటాయన్నమాట. అలాగా అతను చేసుకున్న విషయాన్ని తను తెలుసుకోగలిగాడు. నిజంగా భగవం భగవంతుడు తన భార్యకి, భార్య చాలా మంచిదండి, భార్య రూపంలో ఇతను తెలుసుకోగలిగాడు అనమాట. తను మనకి నిజంగా ఇలా జరిగిందండి, మన బాబుకి ఈరోజు ఇలాగా ఆపద నుంచి బయటపడ్డాడు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అని. అలాగా ఇంకా ఆ తర్వాత నుంచి అతను ఇంకా అసలే మామూలుగానే పెద్ద స్థాయిలో ఉన్నాడు. ఇలా హెల్ప్ చేయటం వల్ల ఇంకాస్త తనకి స్థాయి అనేది పెరిగిందనమాట. తన ఎదుగుదలని ఎవరూ ఆపలేరనమాట. అలాంటి ఎదుగుదలని అతను చూస్తూనే ఉన్నాడు. అలాగే మన దగ్గరికి ఎవరైనా ఒక సహాయం చేయాలి అని వచ్చి అడిగినా సరే మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గర కోపాన్ని చూపించకుండా చాలా సాఫ్ట్గా చెబుతూ వాళ్ళతో మాట్లాడగలిగితే కనుక నిజంగా మన కర్మఫలాలు సగానికి సగం తగ్గినట్టేనండి. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి. నిజంగా బాబా మన ఎదుగుదలని ఎవరు అడ్డుపడినా కూడా బాబా మటుకు చేయగలరనమాట మనల్ని. ఇంకైతే ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో, ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.